నాలుగు రిలీజన్స్ ఉన్నాయి. ఒకటి బౌద్ధ ధర్మం, సిక్కు ధర్మం, జైన ధర్మం, లింగాయత ధర్మం. ముగ్గురికి కాన్స్టిట్యూషనల్ రికగ్నైజేషన్ ఇచ్చారు. ఈ బీజేపీ ప్రభుత్వం లింగాయతులకు ఇవ్వట్లేదు. మా లింగాయతులతో అన్యాయం చేస్తుంది. ఆ వరది ఎందుకు జరగాలంటే ఇది కంపల్సరీ అవసరం కాబట్టి మన powerful leader honourable chief minister గారు ఉన్నారు కాబట్టి ఈ మెసేజ్ నేను ఇక్కడ చెప్పకపోతే ఈ సమాజానికి అన్యాయం చేసిన వాడిని అవుతానని ఈ సభాముఖంగా చెప్పడానికి ఇష్టపడుతూ ముగిస్తున్నాను. అనంత శరణు శరణార్థులు.
మధు వచనాలకు ధన్యవాదాలతో the very first parliament పన్నెండు వందల ఏళ్లకు ముందే అందరికీ ప్రాతినిధ్యం వహించే పార్లమెంటును మనకు అందించిండు ఆ బసవదేవుడు. వారి స్ఫూర్తిని ఈ ప్రజాస్వామ్యం మరింత ఆకళింపు చేసుకొని ముందుకు సాగుతున్న వేళ ఒక నిమిషం పాటు శుభాకాంక్ష పలికేందుకు ఆహ్వానిస్తున్నాను పెద్దలు పటోళ్ల సంగమేశ్వర్ గారు. శుభాకాంక్ష.
సభకు నమస్కారం. ఈనాటి ఎనిమిది వందల తొంభై రెండవ జయంతి బసవేశ్వరుని జయంతి సందర్భంగా మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, బీసీ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి, వేం నరేందర్ రెడ్డి గారికి, అట్లాగే వేణుగోపాల్ గారికి, షబ్బీర్ అలీ గారికి, హనుమంతరావు గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున శరణు శరణార్థి. మాకు చాలా సంతోషం. ఈనాడు ప్రభుత్వం అఫీషియల్గా ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది గత పది సంవత్సరాల నుంచి జరుగుతుంది కాబట్టి ఈ ఇంత మంచి కార్యక్రమానికి మరి బసవేశ్వరుని గురించి ముఖ్య మన పెద్దలు, మా నాయకులు, మరి జహీరాబాద్ ఎంపీ అయినటువంటి సురేష్ కుమార్ షెట్కార్ గారు ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల జనాభా మన వీరశైవ లింగాయతులు ఉన్నప్పటికీ మరి ఈనాడు టూ థౌజండ్ నైన్లో బీసీలో మనల్ని చేర్పించినారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కేంద్రంలో ఓబీసీ పెండింగ్ ఉన్నందున ఈనాడు కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి మనం ఓబీసీలో చేర్పించుకుంటే ఐఐటీలో కానీ ఐపీఎస్లో కానీ మన పిల్లలకు అడ్మిషన్ దొరికే అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మనకు state finance corporation, Lingayat finance కార్పొరేషన్ని ఏర్పాటు చేయడము మనమందరం కూడా వారి కృతజ్ఞత ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి దీనికి ఒక వెయ్యి రూపాయల మరి బడ్జెట్ ఇస్తే మాకు మాలో ఉన్నటువంటి చాలామంది నైంటీ పర్సెంట్ ఉన్నటువంటి బీదలకు తప్పకుండా వారికి లాభం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి అట్లాగే బసవ జయంతిని ఈనాడు ప్రభుత్వ పరంగా జరుపుతున్నప్పటికీ దీనిని హాలిడేగా డిక్లేర్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాం. మరి ఇంకా రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు ముప్పై తొమ్మిది నియోజకవర్గాల్లో మా వాళ్ళు మరి ఓటింగ్లో చాలా అత్యధిక సంఖ్యలో ఉన్నప్పటికీ ప్రతి నియోజకవర్గంలో ముప్పై నుంచి ముప్పై ఐదు వేల ఓటర్స్ ఉన్నారు. అట్లాగే మన ఐదు పార్లమెంటు నియోజకవర్గం లోపల కూడా మాకు ప్రాతినిధ్యం ఉన్నప్పటికీ మాకు అసెంబ్లీలో ఒక్క ఒక్కరు కూడా అసెంబ్లీలో లేకపోవడం చాలా విచారకరంగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారికి అన్నీ తెలుసు, కొడంగల్లో కూడా మా వాళ్ళు ఉన్నారు. మరి అట్లాగే మరి రంగారెడ్డి జిల్లాకు వస్తే, హైదరాబాద్ జిల్లాకు వస్తే, మెదక్ జిల్లాకు వస్తే చాలామంది నిజామాబాద్లో కూడా మా వాళ్ళు ఉన్నారు. షబ్బీర్ అలీ గారికి తెలుసు. వీరశైవ లింగాయతులు కేవలము రాజకీయంగా ఉపయోగపడతా ఉన్నారు, కానీ వారు ఎక్కడ ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల ఇబ్బందులకు గురవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు బసవేశ్వరుడు పన్నెండవ శతాబ్దంలో తీసుకున్నటువంటి కార్యక్రమాలు కాయకమే కైలాసం. మరి ఎక్కడ చూసినా బసవేశ్వరుడు మన కర్ణాటక పోయినట్టుంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మన రాహుల్ గాంధీ గారు అక్కడ కూడల సంఘం విజిట్ చేసినారు. విజిట్ చేసినప్పుడు బసవేశ్వరుని గురించి తెలుసుకొని అక్కడ కృష్ణ, మలప్రభ, ఘటప్రభ అనే మూడు నదుల లోపల మరి అక్కడ సజీవ సమాధి అయినటువంటి మహాపురుషుడు బసవేశ్వరుడు. బసవేశ్వరుని విధానాలు తీసుకుంటే మరి మరి అప్పుడు బిజ్జలరాజు గవర్నమెంట్లో మరి ప్రధానమంత్రిగా ఉండి ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నటువంటి మహాపురుషుడు బసవేశ్వరుడు. అంటే ఈనాడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ అప్పుడే మరి కర్ణాటక గవర్నమెంట్లో ఆరు వందల ముప్పై కోట్లతో మరి పార్లమెంట్ నిర్మించడం జరిగింది. బసవ కళ్యాణం నిర్మించారు కాబట్టి మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. అట్లానే బసవేశ్వరుని గురించి ఏది తీసుకున్నా మరి ఆనాడు ఉన్నటువంటి కుల మత రహిత అన్ని కులాలకు మరి పార్లమెంట్ను ఒక వేదికగా చేర్చి తీసుకుపోయినటువంటి విధానాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వర్క్ is worship. ఎవరైతే కాయకం చేస్తారో కాయకమే కైలాసం అనే విధంగా మరి తీర్చిదిద్దినటువంటి మహాపురుషుడు బసవేశ్వరుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకా మా కులానికి వచ్చినప్పుడు మా కులగణన అనేది ముఖ్యమంత్రి గారు తీసుకున్న మంచి కార్యక్రమం. ఎక్కడ భారతదేశంలో లేని విధంగా ఈనాడు మన తెలంగాణ రాష్ట్రంలో